గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనము దేవాలయాల్లో దర్శనానికి వెళుతూ ఉంటాం. దర్శనం అయిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుంటాము, తీర్థం అక్కడే పుచ్చుకుంటాము. ప్రసాదము మనం తీసుకుంటాము, కొంత నోట్లో వేసుకొని కొంత ఇంట్లో వాళ్ళకు కూడా పెడదామని తీసుకువెడతాం. లేదు ఏదైనా దేవాలయంలో మనకు ప్రసాదం కాస్త ఎక్కువ ఇచ్చారనుకోండి, ఏ తెలిసిన పూజారి గారు ఉండి శుభ్రంగా దాన్ని మనము ప్యాక్ చేసుకుని ఇంటికి తీసుకువెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టాలనుకుంటాము, తెలిసిన వాళ్ళకి పంచాలనుకుంటాము. పుణ్యం కదండి ప్రసాదం నలుగురికి పెడితే. విష్ణు ఆలయము, శివాలయము, గణపతి ఆలయము, శక్తి ఆలయము, ఏ ఆలయానికి వెళ్ళినా సరే మనం చేసేది ఇది. అయితే ఈ మధ్య ఒక మహాపురుషుడు శివాలయం నుండి ప్రసాదం ఇంటికి తీసుకువెళ్ళకూడదు, తీసుకువెడితే ఏం జరుగుతుంది అది కూడా స్పష్టం చేశారు. ఒక్కసారి మీరు వినండి, తర్వాత వాయింపు కార్యక్రమం.
ఎక్కించిన వంటి ప్రసాదము మనం తిరిగి తీసుకోకూడదు.
హ్మ్.
ఎందుకంటే శివాలయము ఒక నిరాకార రూపంలో అభిషేకం చేస్తారు. అది ఒక శ్మశానం.
హ్మ్.
అక్కడ తీసుకోవాల్సింది ఏంటి? కేవలము భస్మమే. అదే మహా ఐశ్వర్యం.
హ్మ్.
మీరు తెచ్చిన వంటి అరటిపండు తొక్కలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, ఫలాలు కానీ, పాయసాలు కానీ అవన్నీ కూడా ఏది కూడా ఆలయంలో అర్పణం చేసిన తర్వాత మీరు కేవలం ఖాళీ పాత్ర తీసుకోవాలి.
హ్మ్. పొరపాటున తీసుకెళ్తే తెలియక ఏవైనా అనర్థాలు జరిగే అవకాశం ఉందా?
అనార్థాలు అంటే భూతగణాలు ఎంబడపడతాయి.
హ్మ్.
శివుడి చుట్టూ ఎవరుంటారు?
భూతాలు. అవును.
భూతాలు, ప్రేతాత్మలు, గ్రహాలు, పీడితులు వీళ్ళే తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
నా శివుడు ఎత్తుకుపోతున్నారు అని చెప్పి ఎంబడబడతాయి.
హ్మ్.
ఆయన పెట్టుకున్న భస్మము మాత్రాన్ని ఇంటికి తిరిగి రావాలి. ఆ పెట్టుకునే మన ఇంట్లో పూజించుకోవాలి.
అదండి, అర్థమైందా? మహానుభావులు ఏమని సెలవిచ్చారు? శివాలయానికి దర్శనానికి వెళ్ళిన వాళ్ళు భస్మం మాత్రమే ప్రసాదంగా పుచ్చుకోవాలట. అరటిపండు తొక్కలు, కొబ్బరి చిప్పలు అవన్నీ కూడా ప్రసాదంగా పుచ్చుకోకూడదట, ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదట. అరటిపండు తొక్కలు ఎవ్వరూ తీసుకెళ్ళరండి, అరటి పండును తీసుకెళ్తారు. ఇంత వెటకారం అవసరమా చెప్పండి? అలాగే కొబ్బరి చిప్పలు, ఎవరైనా శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొడతారు, ఒక చెప్పు ఇంటికి పట్టుకెళ్తారు, ఏముంటుందండి అందులో? ఎందుకు తీసుకెళ్ళకూడదు అనేదానికి వీరేం చెప్తున్నారు అర్థమైందా? శివాలయము మహాశ్మశానం అట. కాబట్టి అక్కడ భూతాలు, ప్రేతాలు, పిశాచాలు ఇవన్నీ కూడా శివుడి చుట్టూ ఉంటాయట. అంటే ఏంటంటే ఆ గుళ్ళో ఉంటాయన్నమాట. మీరు శివాలయం నుండి ఏదైనా ప్రసాదం పుచ్చుకొని ఇంటికి వెడుతూ ఉంటే ఆ భూతాలు, ప్రేతాలు, పిశాచాలు మొత్తం కూడా మీ వెంటబడి మిమ్మల్ని పీడిస్తాయట. కాబట్టి శివాలయం నుండి అసలు ఏ ప్రసాదము తీసుకెళ్ళకూడదట, కేవలము భస్మం ఇస్తే దాన్ని తీసుకుని వెళ్ళాలట, అంతేనట. ఇప్పటి వరకు శివాలయం నుండి ప్రసాదం పుచ్చుకొని ఇంటికి తీసుకెళ్ళిన వాళ్ళ వెంట ఎంతమంది వెంట ఈ భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, దయ్యాలు పడ్డాయండి? కాస్త కామెంట్ సెక్షన్లో నాకు జవాబు ఇవ్వండి. ఇలాంటివి చెప్తుంటే జనాలు ఎందుకు లేరా బాబు, ఒకళ్ళు ఒక రకంగా చెప్తారు, ఇంకొకళ్ళు ఒక రకంగా చెప్తారు, మతం మారిపోతారు, మారిపోతారా మారిపోరా? శివాలయం మహాశ్మశానంతో సమానము. శివాలయం నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి, లేదంటే అరిష్టాలు దోషాలు తగులుతాయని చెప్తారు కొందరు. శివాలయం నుంచి అసలు ఏ ప్రసాదం పట్టుకెళ్ళకూడదు, భూత ప్రేత పిశాచాలు దయ్యాలు వెంటబడతాయంటారు కొందరు. మళ్ళీ వీళ్ళందరూ ఎవరంటే మళ్ళీ శివ పూజ చేసేవాళ్ళే. అది ఆశ్చర్యంగా ఉంటుంది, అసలు ఎలా ఇలా శివుడి గురించి మాట్లాడతారా అని. వీళ్ళు ఏమంటారు? శివాలయం మహాశ్మశానం అంటారు. శివాలయం మహాశ్మశానము అని శైవ ఆగమ శాస్త్రంలో ఎక్కడైనా ఉంటే చూపించండి. శివుడు శ్మశానంలో ఉంటాడా అంటే ఉంటాడండి. ఎలా ఉంటాడంటే రుద్ర రూపంలో ఉంటాడు. లయకారుడు కాబట్టి రుద్ర రూపంలో శ్మశానంలో ఉంటాడు. శ్మశానంలో ఉంటాడు అంటే శ్మశానంలోనే ఉంటాడా? కైలాసంలో ఉండడు ఆయన? ఆ హిమవత్ పర్వతాలు మంచు కొండల్లో ఉండడు ఆయన? అంతటా ఉండడా శివుడు చెప్పండి? ఇక్కడే ఉంటాడు అక్కడ ఉండడు అనేది ఏమైనా ఉందా? దేవుడు కదండి, మన సనాతన ధర్మంలో ప్రధానమైన దేవత కదా శివుడు, అందరూ ఆరాధిస్తారు. శివాలయాన్ని శ్మశానం అని ఎందుకు అనుకోవాలి? కైలాసం అనుకోవచ్చు కదా, ఒక హిమవత్ పర్వతం అనుకోవచ్చు కదా శివాలయాన్ని. శివాలయాన్ని కైలాసంగా భావిస్తే బాగుంటుంది కదండి, శ్మశానం అని ఎందుకు భావించాలి? ఆ స్వామి లయం చేసుకోవడానికి రుద్ర స్వరూపంతో శ్మశానంలో ఉన్నాడే అనుకోండి, అంత మాత్రానికి శివాలయాలు మొత్తం కూడా శ్మశాన భూములు అయిపోతాయా? పైగా ప్రసాదం పుచ్చుకొని ఇంటికి వస్తుంటే ఆ వెనక దయ్యాలు, భూతాలు, పిశాచాలు పరిగెడతాయట. ఎంతమందికి పరిగెత్తాయండి అలాగా? ఇలా చెప్తుంటే జనాలు భయపడతారా లేదా? దయచేసి శివాలయాన్ని ఎవ్వరు కూడా శ్మశానంగా భావించకండి. శివాలయాన్ని కైలాసంగా భావించండి, విష్ణువాలయాన్ని వైకుంఠంగా భావించండి. శివాలయంలోకి వెళ్ళాము అంటే కైలాసంలోకి వెళ్ళాము, శివలింగం దర్శనం చేసుకున్నామంటే సాక్షాత్తు పరమశివుడు దర్శనం చేసుకున్నాము కైలాసంలో అనే భావనతోటి దేవాలయానికి వెళ్ళండి. అక్కడ తీర్థం ఇచ్చారు తీసుకోండి, ప్రసాదం ఇచ్చారు, శివుడే కైలాసానికి వెళితే నాకు ప్రసాదం ఇచ్చాడనే భావనతో తీసుకోండి. మీరు ప్రసాదం నోట్లో వేసుకొని తినండి. కాస్త ప్రసాదం మీరు ఇంటికి తీసుకెళ్ళి మీ వాళ్ళందరికీ ఆ ప్రసాదం కూడా ఇస్తే ఇంకా పుణ్యం వస్తుంది. భగవత్ ప్రసాదం ఎప్పుడు కూడా ఒక్కడమే తినకూడదు, కొంతవరకును నలుగురికి పంచి పెట్టి తీసుకోవాలి మనము. కాబట్టి శుభ్రంగా శివాలయంలో ఇచ్చిన ప్రసాదం కానివ్వండి, మీరు కొట్టిన కొబ్బరికాయ కానివ్వండి, ఏవైనా సరే శివుడికి నివేదన చేసినవి హాయిగా ఇంటికి తీసుకువేసేసి నలుగురికి శివప్రసాదం పంచిపెట్టి తినొచ్చు, ఏమీ కాదు. ఇలాంటివి నమ్మకండి. అలాగే శివాలయం నుండి తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదండి. మీరు శ్మశాన భూమికి వెడుతున్నాను అనే భావన చాలా తప్పది. శ్మశానానికి వెడుతున్నారు, శివాలయానికి వెడుతున్నామంటే ఆగమంలో లేదే, కైలాసంలోకి వెళ్ళామని భావించండి, గొప్పగా ఉంటుంది. శివాలయాలు శ్మశానాలు ఇంటికి వెళ్ళగానే కాళ్ళు కడుక్కోవాలని ప్రచారం మళ్ళీ వీళ్ళే ప్రచారం చేస్తున్నారు. భస్మం పెట్టుకొని మొహం మీద ఇలాంటి ప్రచారాలు చేస్తుంటే ఏమనాలి వీళ్ళని చెప్పండి? ఏ ప్రమద గణాలు, దయ్యాలు, భూతాలు, పిశాచాలు ఏవి కూడా వెంటబడవు. శివాలయాల్లో మనకు శైవాగమం ప్రకారం జరుగుతుంది. వామాచార పూజలు అవేమీ అక్కడ జరగవు. మామూలుగా సాత్వికంగా శివలింగానికి అభిషేకం చేసి అలంకరించి పూజ చేస్తారు వాళ్ళు, అంతేగాని వామాచారాలు ఏవి శివాలయాల్లో జరగవు కదా. ఇలాంటి ప్రచారాలు చేసి జనాలను భయపెడితేనే మతం మారిపోతారండి వీళ్ళు, గుర్తుపెట్టుకోవాలి. మనకి కొంత పద్ధతి చెప్పారు, ఏ గుడికన్నా వెళ్ళు, చక్కగా స్నానం చెయ్యి, ఉతికిన బట్ట కట్టుకో, నీ సాంప్రదాయం ప్రకారం తిలకం పెట్టుకో, చక్కగా దేవాలయానికి ఉత్త చేతులతో కాకుండా పత్రమో పుష్పమో ఫలమో తోయమో నీ కుండతేదో తీసుకుని వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకొని రా. అక్కడ తీర్థప్రసాదాలు ఇస్తే శుభ్రంగా పుచ్చుకో, భగవంతుడి ఆశీర్వాదం తీసుకో, దేవాలయంలో కాసేపు కూర్చో, నీకు ఇంకా ఓపికంటే అక్కడ ఏ స్తోత్రమో మంత్రమో చేసుకో, హాయిగా ఇంటికి వచ్చే. దేవాలయం నుండి ఏ గుడికి వెళ్ళినా కూడా ఇంటికి వచ్చాక కాళ్ళు కడగాల్సిన అవసరం లేదు. ఏ గుడి నుండి అయినా కూడా ప్రసాదం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎంతవరకు చెప్పండి, ప్రచారం చేయండి. అంతేగాని అక్కడికి వెళ్ళేసేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వస్తే దెయ్యాలు భూతాలు వెంటబడతాయి, శివాలయం రాగానే కాళ్ళు కడుక్కోవాలి, ఇలాంటివి చెప్తుంటే ఎవరైనా శివాలయాలకు వెళ్తారండి? ఇంకా కింద కామెంట్ సెక్షన్లో రాశాడు, అయ్యో గురుగారు ఇన్నాళ్ళు తెలియక వెళ్ళామండి, మేము ప్రసాదం తెచ్చుకున్నామండి, మాకైనా అవుతుందా పరిష్కారం చెప్పండి గురువుగారు. మీలాంటి పిచ్చివాళ్ళ కోసమే వీళ్ళు ఇలాంటి ఇంటర్వ్యూలు ఇస్తారు, అర్థమవుతోందా? ఇహ పరిష్కారాలకి వేలు లక్షలు సరిపోవన్నమాట, దొబ్బేయడానికి ఇది ఒక మార్గం. దయచేసి ఇలాంటివి నమ్మకండి, హాయిగా శివాలయాలకు వెళ్ళండి, ప్రసాదాలు తీర్థాలు ఇస్తే తీసుకోండి. మీరు కొబ్బరికాయ కొట్టినాక ఒక చెప్ప తీసుకొని ఇంటికి రావచ్చు, హాయిగా పచ్చడి చేసుకోవచ్చు, ఏ అభ్యంతరం లేదు. ఇంకా తీసుకోకపోతేనే పాపము, తీసుకుంటే పుణ్యమే. తీసుకున్నది చక్కగా నలుగురికి పంచిపెట్టండి ఇంటి దగ్గర, మీరు తీసుకోండి. ఆ పుచ్చుకున్న వాళ్ళకు కూడా పుణ్యము, వాళ్ళందరికీ పంచిపెట్టిన పుణ్యం మీకు వస్తుంది. మొన్న శ్రీరామనవమి సీజన్లో ఒక వీడియో చేసి రాముడికి 3 బ్రహ్మహత్యా పథకాలు చుట్టుకుంటున్నాయని చెప్తున్నాడు ఒక పెద్ద ఆయన. ఇదేంట్రా బాబు, ఇదేం అన్యాయం అని అడిగితే అందరూ నా మీద తెగెగిరారు, నీకు ఇంకా ఎక్కువ తెలుసా, నీకేం అర్హత ఉందని మాట్లాడుతున్నావు అని. ఏ ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే నోరొక్కడికి లెగవదా? అక్కడ అడగరా, వెళ్ళి కాస్త అక్కడ కూడా అడగండి, కాస్త అక్కడ కూడా బుద్ధి చెప్పండి, శివుడిని ఎందుకు ఇలా అవమానిస్తున్నావు అని అడగండి వెళ్ళి. కామెంట్ సెక్షన్లో పేరాలకు పేరాలు రాయడానికి తేరా మీ అందరికీ నా ఛానల్లో కూడా దొరుకుతుంది కదా. నేను మాత్రం ఖచ్చితంగా అడుగుతానండి, శివుడు గురించి వంకరగా మాట్లాడిన అడుగుతాను, రాముడు కృష్ణుడు ఇత్యాది విష్ణు స్వరూపాల గురించి వంకర టింకరగా మాట్లాడితే అడుగుతాను, తాట తీస్తాను. తాట తీయడానికే, వాయించడానికి నేను ఛానల్ స్టార్ట్ చేసింది. రాముడికి బ్రహ్మహత్య పథకాలు చుట్టుకున్నాయి, కృష్ణుడు భగవద్గీత ఇంకెవరో చెప్పించారు, చెప్పడానికి కృష్ణుడు ఎవరు, రాముడు కృష్ణుడు ఆఫ్టర్ ఆల్ మనుషులు, ఇట్లాగా వంకర టింకరగా ఆడంగి మాటలు మాట్లాడితే చెప్పు తీసుకుని వాయించాలనిపిస్తుందా అనిపించదా? అనిపిస్తుంది కదా. అందుకే వాయిస్తాను నేను ఛానల్లో. ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు కదా, శివాలయం నుండి ప్రసాదం ఇంటికి తీసుకుని వెడుతుంటే దయ్యాలు భూతాలు పిశాచాలు పాపాత్ములు పాప గ్రహాలు అవన్నీ శివుడి చుట్టూ ఉంటాయట, అవన్నీ మీ వెంటబడి మిమ్మల్ని తరుగుతాయట, పోయి అక్కడ కూడా అడగండి. నేను మాత్రము ఎవ్వరు వక్రీకరించి మాట్లాడినా అడుగుతాను. మన వాళ్ళు ఈ దిక్కుమాలిన వక్రీకరణలకే జనాలకు విసుగొచ్చేసి మతాలు మారుతున్నారు తెలుసా మీకు? ఈయనేమో ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళకూడదు అంటాడు, ఇంకొకడేమో శివాలయం ఇంటికి వెళ్ళాక కాళ్ళు కడుక్కోవాలి లేకపోతే అరిష్టం అంటాడు. ఏంది గోల మాకు? నేను మాత్రం ఇలాంటివి ఏం కనిపించినా అడుగుతాను. మీకు నిజంగా దమ్ము పౌరుషం ఉంటే కామెంట్ సెక్షన్లో నా గురించి పేరాలు పేరాలు రాయడం కాదు, పోయి అడగండి అక్కడ. ఇలాంటి ప్రసంగాలు చూసే కదా పాస్టర్లు కూడా వీడియోలు చేస్తుంది. తెలుసుకోవాలండి హిందూ బంధువులు కూడా. ఇలాగ వక్రీకరించి వంకర ప్రచారాలు మన దేవీ దేవతల గురించి ఎవరో మాట్లాడినా సరే వాళ్ళు మన వాళ్ళే అయితే ఇంకా గట్టిగా అడగాల. బయట వాడిని అడుగుతాం, మన వాళ్ళు మాట్లాడితే ఇంకా గట్టిగా అడగాలి. ఎందుకంటే బయట వాడు ఎవడో అరుస్తుంటే మన వాళ్ళు పెద్దగా నమ్మరు. సరే వాడిది వేరే మతం, వాడు కావాలని అరుస్తున్నట్లే అనుకుంటారు. మన వాళ్ళు అడ్డబొట్లు పెట్టుకుని మాట్లాడుతుంటే భస్మం మొహాన్ని పెట్టుకొని శివుడు చుట్టూ పాపగ్రహాలు ఉంటాయి, పాపులు ఉంటారు, దయ్యాలు భూతాలు పిశాచాలు ఉంటాయి, అవి మిమ్మల్ని తరుగుతాయి అని మాట్లాడుతుంటే నమ్ముతారన్న మన జనాలు? అడగండి, గట్టిగా అడగండి. ఇలా ఎవ్వరు కూడా మన దేవీ దేవతలను వక్రీకరించి కించపరిచి మాట్లాడకూడదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రసంగాలు ఉపన్యాసాలు ఇవన్నీ కూడా చెప్పాలి. అడగండి, మార్పు తీసుకొద్దాము. గట్టిగా ప్రశ్నించడం మొదలు పెడితేనే మార్పు సాధ్యమవుతుంది. మార్పు కోసమే నేను గట్టిగా మాట్లాడుతున్నానండి, విమర్శించడం కోసం అవమానించడం కోసం కాదు. గమనించగలరు. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.